Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. ఎందుకు అంటే దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపము, మన మార్గములలో మన త్రోవలలో ఆయన వాక్యమే వెలుగై ఉంది. కనుక ప్రతిరోజు దేవుని సముఖంలో ప్రార్థిస్తూ మన మనవులను ప్రభుకు తెలియపరుస్తూ, రెండోదిగా మరి ఆయన యొక్క సమాధానముగా వాక్యాన్ని మరి పరిశుద్ధాత్మ వెలుగులో నువ్వు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా నిన్ను మాట్లాడుతూ ప్రారంభ ఉదయకాల సమయంలో నుండే నిన్నిక నడిపిస్తాడు. చక్కటి నడిపింపు దినమంతా నువ్వు పొందుకుంటావు. మరి అంతేకాక అనుదినము ప్రతి ఉదయకాలం దేవుడు తన వాగ్దానం ద్వారా మనందరితోనూ మాట్లాడుతూ ఉన్నారు. మరి మీలో ఎంతోమంది ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిస్తూ మరి వాగ్దానం కొరకు ప్రార్థిస్తూ ఎదురు చూస్తున్నారు. ఈరోజు మరి వాగ్దానం ద్వారా ప్రభు మాతో ఏమని మాట్లాడబోతున్నాడు అని ప్రార్థనాపూర్వకంగా కనిపెడుతున్న వారు మీలో అనేకులు ఉన్నారు. దానిని బట్టి ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ మరి దేవుని యొక్క పరిచర్యలో ఇంకనూ కొనసాగుతూ ఉన్నాం. అది మాకెంతగానో ప్రోత్సాహకరంగా ఉంది అని మరి దినం తెలియపరుస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి అనుదినము వీక్షిస్తూ ఉన్న మీ జీవితాల్లోనూ దేవుడు చేసిన ప్రతి వాగ్దానాన్ని తగిన కాలంలో నెరవేర్చి అందరినీ బలపరిచి సాక్షులుగా నిలబెట్టునుగాక. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. అవును కదా, మన సూర్యుడు ఇకను అస్తమింపక మన చంద్రుడు క్షీణింపక ఉండునని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు అంటే ఇది మొదలుకొని యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతూ ఉన్నాడు. అంతేకాక మన దుఃఖ దినములు ఇక సమాప్తములగును అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మన సూర్యుడు చంద్రుడు అస్తమింపక క్షీణింపక ఉండునట్లుగా మరి ఏ కార్యం ప్రభు మన జీవితాల్లో చేయబోతున్నాడంటే దేవుడే మనకి వెలుగుగా ఉండబోతున్నాడు. ఆయనే మనకి నీతి సూర్యుడిగా మన ఆధ్యాత్మిక జీవితాలకి, కుటుంబ జీవితానికి, ప్రతి పరిస్థితులకి ఆయనే వెలుగుగా ఉండబోతున్నాడు. వెలుగుని దయచేయబోతున్నాడు, నడిపించబోతున్నాడు, బలపరచబోతున్నాడు. కనుక మరి ఆయనే తన ప్రజలకి తోడయుండి నడిపించినప్పుడు మరి ఘనమైన కార్యాలు వారి జీవితాల్లో చేస్తూ ఉన్నప్పుడు ఇక దుఃఖమునకి కానీ, బాధకి కానీ, చింతకి కానీ స్థలం ఎక్కడండి? నిశ్చయంగా ప్రభు మనకి వెలుగుగా ఉండి నడిపించబోతున్నాడు. కనుక మన దుఃఖ దినములన్నీ ఇక సమాప్తం చేయబడబోతూ ఉన్నాయి. ఆమేన్. ఈ రోజు వరకు నీ జీవితంలో ఒకవేళ సంతోషం లేదా, నిత్యము దుఃఖమే ఉందా, కన్నీటితో ఉంటున్నావా? ఒకవేళ అనారోగ్యాలను బట్టు లేదా కుటుంబంలో మరి నీ ప్రియులను, నీ వారిని ఒకవేళ కోల్పోయినటువంటి పరిస్థితుల గుండా నడిపించబడుతూ ఉన్నావేమో, నీ జీవితంలో వ్యాధి, శ్రమ, పోరాటాలు ఒకవేళ ఉన్నాయేమో, అయితే ఇక నుంచి ఆ సూర్యుడు క్షీణింపక, ఆ చంద్రుడు అస్తమింపక, యెహోవాయే నిత్యమైన వెలుగుగా, నీతి సూర్యుడిగా నీ జీవితంలో ఉండి ప్రభు వెలుగుతో నీ జీవితాన్ని నింపి వెలుగు మయముగా నిన్ను ఆయనకి నడిపించిపోతున్నాడు. అనుకుంటున్నావేమో నా జీవితంలో ఇక ఏదీ లేదు, అన్నీ కోల్పోయాను, ఫెయిల్యూర్గా ఉన్నాను, ఇక నాకు ఏదీ లేదు, సంతోషం లేదు, నెమ్మది లేదు, నా యొక్క మరి బ్రతుకు దినములన్నీ దుఃఖముతోనే ఇక నేను జీవించవలసి ఉన్నది అని అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, సర్వం కోల్పోయినా ఆయన శూన్యంలో సమస్తమును తిరిగి పుట్టించగలిగినటువంటి దేవుడు, లేనిదాన్ని ఉన్నట్టుగా చేయగలిగినటువంటి దేవుడు. ఏది నువ్వు కోల్పోయినా, నడి రోడ్లో ఒకవేళ నీవు నిలబడి ఉన్నా, నీవు ఈ స్థితిగతుల మధ్యలో నీ దేవుణ్ణి హత్తుకోగలిగితే, ఆయనని నమ్మకంగా వెంబడించగలిగితే, ఆయన సమస్తం చేయగలడని విశ్వసించగలిగితే, నిశ్చయంగా దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నిన్ను లేవనెత్తుటకు ఆయన సమర్థుడు, శక్తి కలిగిన వాడు. కనుక ప్రభు వైపు చూడు. అన్నీ కోల్పోయి ఉంటున్నావేమో, అయినను పర్వాలేదు, దేవుణ్ణి మాత్రం నువ్వు కోల్పోలేదు, నీ దేవుడి చేతిలో నుండి నువ్వు తొలగించబడలేదు. కనుక ఆయన ఒక్కడు చాలు, నిన్ను ఆయన తిరిగి లేవనెత్తగలడు. హల్లెలూయా. కనుక ప్రభు వైపు చూద్దాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన ఆత్మీయ జీవితాల్లో మొదటిగా, రెండోదిగా భౌతిక సంబంధమైన జీవితం, పిల్లలు, ఆర్థిక పరిస్థితులు, అన్ని రకాలుగా దేవుడిక మిమ్మల్ని నడిపించబోతుండగా ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ఎంతో శ్రేష్టమైన రీతిలో మమ్మల్ని ఆదరిస్తూ బలపరుస్తూ నీవిచ్చినటువంటి మంచి వాగ్దానమును బట్టి నీకు స్తోత్రాలు. మాలో ధైర్యాన్ని నింపుచున్న దేవుడో ప్రభా, మా సూర్యుడు అస్తమింపక మా చంద్రుడు క్షీణింపక ఉండునని అయ్యా సెలవిస్తున్నావు. ఏలైనగా ప్రభా, యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఇక మిమ్మల్ని నడిపించునని, నీతి సూర్యునిగా ప్రభా వెలిగిచ్చి నడిపించే దేవుడిగా మా జీవితాల్లో ఇక ముందుకి ఉండబోదునని ప్రభా మీరు సెలవిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. అంతేకాక మా దుఃఖ దినములను సమాప్తం చేసేవాడు ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ ప్రియులందరి జీవితాల్లో యేసు నామంలో నెరవేరునుగాక. అయ్యా, నీ ప్రియులు, నీ బిడ్డలు ప్రభా నీ కొరకు దివారాత్రము నాయన మొరపెట్టుచున్నవారు నిశ్చయంగా వారి జీవితాల్లో వెలుగు తండ్రి ప్రారంభమవునుగాక, చీకటి సమసిపోవునుగాక, ప్రతి పోరాటాలు, వ్యసనాలు, వ్యాధి, బంధకాలు నాయన, శ్రమలు, రోగములు యేసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. సమాధానం వారి కుటుంబాల్లో దయచేయండి, మహిమతో నింపండి ప్రభ, ఆశీర్వదించండి. కోల్పోయిన దాని విషయమే ఇదిగో దుఃఖంతో ఉన్న బిడ్డలు ప్రభ, వారి హృదయాల్లో నెమ్మదిని, ఆదరణ ప్రభ, ఏ రీతిగా తండ్రి నీ బిడ్డలను కంఫర్ట్ చేయగలవో ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని ప్రభ మీరు ఆదరించండి, ధైర్యపరచండి అయ్యా. మరి సమస్యలు, పోరాటాలను బట్టి ప్రభ వెనుతిరిగి ఆగిపోక ప్రభువా, నీ బిడ్డలు నీ వైపు చూస్తూ ఈ యొక్క ఆత్మీయ జీవితంలో కొనసాగే బలాన్ని, శక్తిని ప్రభా నీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రార్థిస్తూ, నానా విధమైన సమస్యలు, కోర్టు కేసులు ప్రభా, భూతాగాదాలు, బ్లాక్ అయినటువంటి అమౌంట్ విషయమైన చింత ప్రతిదీ వారి జీవితంలోని తొలగిపోవునుగాక. సమాధానం, నెమ్మది, న్యాయం వారి జీవితాల్లో దయచేయమని, ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి ప్రభా. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఈ సంవత్సరం అంతా వారి జీవితాల్లో నెరవేర్చండి, వారిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరలా ఒక మారు మీరు ధ్యానించండి, రిసీవ్ చేసుకోనండి. దేవుడు నిశ్చయంగా మరి సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని మనందరి జీవితాలను అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు తెలియపరుచిన ప్రార్థనా అవసరతల నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు గొప్ప సమాధానం మీ అందరికీ ఇవ్వబోతున్నాడు, ఇచ్చి ఉన్నాడు. ఆ యొక్క ఫలాన్ని మీరు పొందుతున్నారు. క్రమంగా మరి వాగ్దానాన్ని వీక్షిస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.